Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా AI training for Telugu writers అంటే ఏఐ నుంచి అయితే మనకు మంచి తెలుగు రాసే వాళ్ళైతే కావాలని కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి రిమోట్, అంటే మీరు ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. AI training for Telugu writers అంటే తెలుగు రాసే వాళ్ళు మాత్రం కావాలని వాళ్ళైతే రిక్రూట్మెంట్ విడుదల చేశారు. ఇది వచ్చేసరికి గ్లోబల్ అనమాట. అంటే మీరు చక్కగా ఇంటి నుంచి లేదా ఏ ప్రదేశాన్ని నుంచి అయినా పని చేసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా. ఇంకా for Telugu writing experts only అంటే తెలుగు రాసే వాళ్ళు మాత్రమే కావాలని మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు friends. We are interested to helping train AI models to become better writers అంటే బాగా మంచిగా రాసే వాళ్ళైతే కావాలని ఇచ్చిండు. How it works అంటే ఎలా వర్క్ చేయాలంటే we have several open projects where we are looking అంటే మంచి చాలా ప్రోడక్ట్స్ అంటే చాలా ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. And for talented writers to help train generative articles intelligence models to become better writer అంటే మంచి టాలెంటెడ్ రాసేవాళ్ళు రైటర్స్ కానీ లేదా హెల్ప్ ట్రైనింగ్ జనరేటర్ ఆర్టికల్స్ కానీ ఇంటెలిజెన్స్ మోడల్స్ కానీ బెటర్ రైటర్స్ అంటే మంచిగా రాసేవాళ్ళు అనమాట. You can work on all of our projects remotely అంటే అన్ని ప్రాజెక్టులు అయితే మీరు చక్కగా ఇంటి నుంచి అయితే రాయొచ్చు అనమాట. అవర్స్ are flexible అంటే మీకు దొరికిన టైంలో అయితే మీరు రాయొచ్చు. So you can work whenever is better for you అంటే ఏ టైంలో మీకు ఖాళీ దొరికితే ఆ టైంలో రాయొచ్చు అనమాట. We are earning for ongoing projects are send out weekly అంటే వీక్లీ అయితే ప్రాజెక్ట్స్ అయితే మీకు సెండ్ చేస్తారనమాట. You will అంటే మీరు చేయాల్సింది work on various writing to Telugu projects to train generation A1 models అంటే వేరియస్ రైటింగ్ ఇన్ తెలుగు ప్రాజెక్టులలో అయితే ట్రైన్ జనరేషన్ A1 models అయితే ఇస్తారు. అంటే వాళ్ళే ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. Some examples of products you might work on అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. ఏమేమిటి? Rank on serious response that were product by A1 models అంటే ఏదైనా ర్యాంక్ సీరియస్ రెస్పాన్స్, అలాగే based on a given topic అంటే ఆ ఇచ్చిన టాపిక్ను బట్టి అయితే ఉంటుందన్నమాట. Write a short story about the topic అంటే ఒక టాపిక్ ఇస్తే దాని నుంచి షార్ట్ స్టోరీ అయితే రాయాలన్నమాట. అంటే చిన్న స్టోరీ అయితే రాయాల్సి ఉంటుంది. Assess the whether a piece of text produced by an A1 models Factually acquired or not, అంటే మీకు మంచిగా కుదిరే పీస్ మంచి టైం ఉన్నప్పుడు అనమాట. అంటే మీ బ్రెయిన్ ఫ్రెష్గా ఉన్నప్పుడు అయితే మీరు రాయాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి these are not must have qualifications, you should apply it this meet any of this. అంటే ఈ కింది వాటిలలో ఏ ఒక్క క్వాలిఫికేషన్ ఉన్నా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంటే మీ యొక్క ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ అనమాట. పర్సనల్ ట్రాన్స్లేటర్ అంటే సారీ ప్రొఫెషనల్ ట్రాన్స్లేటర్ అంటే మంచిగా ట్రాన్స్లేటర్ చేసే అవగాహన అయితే ఉండాలన్నమాట. Enrolment or completion of any under graduate program in a humanist field or field related to writing, అంటే మంచి రైటింగ్లో కానీ లేదా అండర్ గ్రాడ్యుయేట్ కానీ ఏదైనా కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Enrolment and compensation of a graduate program related creative writing, అంటే మీ సొంతంగా క్రియేట్ చేసి రాసే నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. Experience writing professionally, copy writer, journalist, technical writer, editor etcetera వీటిలో ఏదున్నా ఏమైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎర్నింగ్ అండ్ డ్యూరేషన్ వచ్చేసరికి base per rate up to 7.50 per hour, అంటే ఒక గంటకు వచ్చేసరికి దాదాపుగా మీరు 600 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఒక గంటకి 600, దాదాపు 3 నుంచి 4 గంటలు అయితే పనిచేయాల్సి ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి మనం చక్కగా ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మీరు ఇంటి నుంచే జాబ్ అయితే చేసుకోవచ్చు. Available depending on project length, flexible hours, అంటే ప్రాజెక్ట్ లెంత్ని బట్టి లేదా ఫ్లెక్సిబుల్ అవర్స్ని బట్టి మీకైతే ఇంకా ఎక్కువ బెనిఫిట్ కూడా ఉందన్నమాట. అంటే శాలరీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఎక్కువ శాలరీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. దీని యొక్క లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్, అలాగే మీ యొక్క లాస్ట్ నేమ్, అలాగే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్, ఇంకా ఫైనల్గా మీ యొక్క సీవీని అప్లోడ్ చేసి ఇంకా కింద అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి సంబంధించి స్కూల్ లేదా డిగ్రీ, ఇంకా డిసిప్లిన్ ఏదైనా గ్రాడ్యుయేట్ అండర్ డిగ్రీకి సంబంధించినవి అవన్నీ ఎంటర్ చేసి ఫైనల్గా సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీరైతే అప్లై చేసినట్టే. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. మీరు అప్లై చేయడానికి లింక్ కూడా మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా అప్లై చేయడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అప్లికేషన్ ఫీజు ఏం అప్లై చేయడానికి ఏం ఫీజు కూడా అవసరం లేదనమాట.
అవసరం.
చక్కగా మీరు మీ యొక్క మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మొబైల్లోనే వర్క్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.